మన మనస్సు ఒక నీళ్ల ట్యాంక్ అనుకుంటే అందులో రకరకాల ఆకారాలు గల ఘనీభవించినటువంటి ఐసు గడ్డల్లాంటి యొక్క ఆకారాల్ని తయారు చేస్తుంది మన మనస్సు. అది దేంతో తయారు చేస్తుంది? అది ఆశ కావచ్చు, ఒక మోహం కావచ్చు, ఒక పగ కావచ్చు, ఒక ద్వేషం కావచ్చు, ఒక అసూయ కావచ్చు. అది ఇది రెండు తయారవుతాయి. తయారయ్యి అవి బాధిస్తూ ఉంటాయి. అవి మనస్సులో బాధిస్తూ ఉంటాయి. ఇది ఎలా జరుగుతుంది అంటే మన మనస్సు జపం చేస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఇల్లు, ఒక ఆస్తి, లేదా డబ్బు, లేదా మనవాళ్ళు, భార్య భర్త మీద, భర్తకి భార్య మీద, పిల్లల మీద ఈ యొక్క వ్యామోహాలు, తర్వాత పగ తీర్చుకోవటం, ద్వేషం, అసూయ, ఇవన్నీ కూడా పదే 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 మనస్సు తలుచుకుంటూ ఉంటుంది. తలుచుకునే కొద్దీ అది చాలా స్ట్రాంగ్గా తయారైపోతుంది. తయారైపోయి ఆ తర్వాత మనం అనుకున్నది కాదు అన్నప్పుడు ఆ యొక్క ఘనీభవించిన మన మనస్సులోనే మన మనస్సుని అది హింసించటం మొదలు పెడుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన ఆలోచన ఎప్పుడు ఎలా ఉండాలి? మన వాళ్ళు భక్తిభావాన్ని నేర్పించారు. ఇప్పుడు శ్రీరామచంద్రుణ్ణి మనం తలుచుకుంటూ ఉంటే శ్రీరాముడి లక్షణాలు మనకు వస్తాయి. శ్రీకృష్ణుని తలుచుకుంటే శ్రీకృష్ణుడి లక్షణాలు మనకు వస్తాయి. వాళ్ళు చేసిన ఘనకార్యాలు చేయాలని అనిపిస్తూ ఉంటుంది మనస్సుకి. మనం ఒక సినిమా యాక్టర్ని తలుచుకుంటే ఆయనలాగా స్టెప్పులు వేయాలనిపిస్తుంది, అంతే కదా. ఒక ఉన్మాదిని తలుచుకుంటే వాళ్ళలాగా ఉన్మాద చర్యలు చేయాలనిపిస్తుంది. ఒక దొంగని తలుచుకుంటూ ఉంటే వాళ్ళ దొంగతనాలు చేయాలనిపిస్తుంది. మనస్సు ఆ విధంగా ఘనీభవిస్తూ ఉంటుంది. ఇందులో భగవద్గీతలో చాలా చక్కని శ్లోకం చెప్పారు, రెండు శ్లోకాలు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇది రెండు శ్లోకాలు. అర్థం చెప్తాను. ధ్యాయతో విషయాన్ పుంసః అంటే మనం పదే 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 తలుచుకునేటటువంటి విషయం వల్ల ఆ విషయానికి మనకి ఒక బ్రహ్మాండమైన ఒక గట్టి బంధం ఏర్పడుతుంది. ఆ బంధము చివరికి కామంగా మారుతుంది. కామము అంటే కేవలం స్త్రీ పురుషుల సంబంధం కాదు. కామము అంటే ఒకడిని హతమార్చాలి అనే కోరిక, ఒకడిని ద్వేషించాలనే కోరిక, ఒకడిని అవమానించాలనే కోరిక, ఒక పెద్ద ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలనే కోరిక, ఒక కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలనే కోరిక, ఇలా రకరకాలు. ఇవి ఎందుకు అవుతాయి అంటే మన మనస్సు పదే పదే ధ్యానించటం వల్ల అవుతుంది.
సరే, ఆ కోరిక పుట్టింది, కానీ అందరి కోరికలు తీరవు కదా. ఒక్కొక్కడికి ఒక 25 కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ తీరవు కదా. ఆ తీరని కోరికలు, ఈ ఘనీభవించినటువంటి కోరికలు మనిషిని బాధ పెట్టడం మొదలు పెడతాయి. ఆ యొక్క కామము అంటే ఆ యొక్క కోరిక తీరటానికి కొన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డం వచ్చిన వాడు ధర్మబద్ధంగా ఉన్నా, చట్టబద్ధంగా ఉన్నా, సాంప్రదాయంగా ఉన్నా సరే, వాడి మంచితనం ఎలా ఉన్నా సరే, వీడికి మాత్రం వాడి మీద క్రోధం కలుగుతుంది. అప్పుడు సపోజ్ ఉదాహరణకి ప్రేమికులు పార్క్లోకి వెళ్ళారు, వాళ్ళేదో అలా ఏకాంతం గడపాలనుకుంటున్నారు. అక్కడ ఒక వాచ్మ్యాన్ వచ్చేసి అక్కడే తిరుగుతున్నాడు అనుకోండి, అది వాడి డ్యూటీ, వాడు తిరగాలి. వాడి మీద వీళ్ళకి విపరీతమైన కోపం వస్తుంది, ఎదవ ఇక్కడే ఎందుకున్నాడని చెప్పి. అంటే స్వార్థము అనేటటువంటిది ఎదుటి వాళ్ళ అవసరాన్ని గుర్తించదు. అహంకారము అనేటటువంటిది ఎదుటి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని అంగీకరించదు. వ్యామోహము అనేటటువంటిది ఏ మోహంలో మనిషి పడతాడో అందులో ఉన్న లోపాన్ని గుర్తించడు. ఇవన్నీ మన మనస్సుకి పట్టే దరిద్రాలు. ఆ శ్లోకంలో ఏం చెప్తారంటే, ఈ యొక్క క్రోధము చివరికి అతని యొక్క జ్ఞాపక శక్తిని నశింపచేస్తుంది అంటారు. ఆ జ్ఞాపక శక్తి వల్ల అతని యొక్క బుద్ధి మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడంటాడు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన తర్వాత ఉన్న బుద్ధి కాస్త నాశనం అయిపోద్ది. చివరికి వాడు పిచ్చివాడైపోతాడు, ఉన్మత్తుడవుతాడు, ఉన్మాది అవుతాడు అని చెప్తాడు. మరి వాడు ఆ విధంగా భార్యని చంపి నరికేసి ఏదో చేశాడు అంటే, మనం ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాం, ఒకటే కాదు చేస్తున్నారంటే ఇది యొక్క ఉన్మాదం. ఇది ఎందుకు సంభవిస్తుంది అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి భక్తి భావాల పట్ల ప్రేరణ కలిగించకపోవటం, భక్తిభావం యొక్క గొప్పతనం తెలియకపోవటం. మనస్సులో రామ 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 అనుకుంటే ఆ రాముడు సాక్షాత్కరిస్తాడు, రాముడి లక్షణాలు వీడికి వస్తాయి. వీడు అదృష్టవశాత్తు పరిపాలకుడైతే పరిపాలన వస్తుంది వాడికి, గొప్ప పరిపాలకుడు అవుతాడు. వీడు అదృష్టవశాత్తు ఒక ఇండస్ట్రియలిస్ట్ అయితే అతనికి అతని చేతి కింద పనిచేసే వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాడు. కానీ వాడు అహంకారి అయితే, వాడు స్వార్థపరుడైతే ఎవరి అవసరాన్ని గుర్తించడు. చివరికి వాణ్ణి వాడు హింసించుకుంటాడు, ఎదుటి వాళ్ళని హింస పెడతాడు.